మన super star Rajinikanth, king Nagarjuna combination లో వచ్చిన కూలీ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఒక రేంజ్ లో కలెక్షన్లు సాధించి తమిళ ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చిన విజయ్ దళపతి లియో సినిమాకి మొదటి 7 రోజుల్లో ఆల్మోస్ట్ 230 కోట్ల రేంజ్ లో షేర్ తో పాటు 450 కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. కూలీ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా లియో సినిమాకి ఈక్వల్ గా నెంబర్స్ వచ్చాయంటే మామూలు విషయం కాదు. కూలీ సినిమా బాగున్నప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా నెగిటివ్ ట్రెండ్స్ చేయడంతో ఈ సినిమాకి నెగిటివ్ టాక్ క్రియేట్ అయ్యింది. కానీ తెలుగు సినిమా ప్రేక్షకులకి కూలీ సినిమా బాగా నచ్చేసింది. మన తెలుగు లాంగ్వేజ్ లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని సూపర్ హిట్ అవ్వబోతోంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూలీ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే తమిళ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 114, మన 2 స్టేట్స్ లో 62, కర్ణాటక బాక్స్ ఆఫీస్ దగ్గర 38, కేరళ బాక్స్ ఆఫీస్ దగ్గర 23, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 36, ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 165 కోట్ల నెంబర్ ని సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 225 కోట్ల షేర్ తో పాటు 442 కోట్ల గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూలీ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 307 కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు 225 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర మరో 80 కోట్ల షేర్ వస్తే సూపర్ హిట్ అయిపోతుంది. ఓవర్సీస్ తో పాటు మన 2 స్టేట్స్ లో ఈ సినిమా ఈ సెకండ్ వీకెండ్ కి బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ ని సాధించబోతోంది. మన తెలుగు లాంగ్వేజ్ లో కూలీ సినిమా సూపర్ హిట్ అని చెప్పాలి. కూలీ సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు వస్తాయి అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.